Hi, good morning beautiful subscribers, welcome back to our channel. ఈరోజు మార్నింగ్ అన్ని పనులు అయిపోయాక మా చిన్నోడికి అంగన్వాడికి అయితే తీసుకుని వెళ్ళాలి వెయిట్ చెక్ చేయడానికి. అలాగే వాడికైతే ఫుడ్ ఇస్తామని చెప్పారు, రమ్మని చెప్పారు. దానికోసం అయితే నేను రెడీ చేస్తాను, వాడికి రెడీ చేసుకొని తీసుకుని వెళ్తాను. ఇదిగోండి, వాడికి రెడీ చేసి ఉంచున్నాను అనమాట. వాళ్ళ డాడీ వస్తే తీసుకుని వెళ్తాను. వాడు చక్కగా పడుకుని అన్నాడు, చూపిస్తాను ఉండండి. అంగన్వాడికి వెళ్ళాక ఏమి ఇస్తారు ఏంటి అనేది నేను చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. చక్కగా పడుకుని అన్నాడు, కదులుతున్నాడు. వచ్చాక బయలుదేరాలి. బయలుదేరుతున్నాం అంగన్వాడికి. ఇంకేంటి మా పట్టాడు స్కూల్ లోపల అంగన్వాడి ఉన్నారా? చూడండి పిల్లలు. వెయిట్ మిషన్ ఎదుకా? ఐదు కేజీలు ఆరు వందల గ్రాములు వెయిట్ అయితే చూసాము. ఇక్కడ మావు ప్యాకెట్ ఇస్తారు. ఇదిగోండి మావు ప్యాకెట్స్. ఇది కాదా స్కూల్ లోపలే, స్కూల్ హై స్కూల్ అది, అది ఎలిమెంటరీ స్కూలా? అడే అంటాడు చూడు. రిటర్న్ ఇంటికైతే వెళ్ళిపోతున్నా. ఇదిగోండి ఇంటికి వచ్చేసాము. ఇటు పడుకొని ఉన్నాడు, ఇంక లేవలేదు. పిండి ప్యాకెట్లు
ఐదు,
ఇక్కడ ఇలాంటి పిండి ప్యాకెట్లే ఇస్తారు. ఒక్కొక్కటి అర కేజీ ఉంటుంది.
ఏడు,
ఏడు కేజీ, రెండు కేజీలు, మూడు కేజీలున్నర,
ఆరు కేజీ ప్యాకెట్లు.
ఇవన్నీ కలిపి మూడు కేజీలున్నర పిండి ప్యాకెట్లు. మరి ఇంకేం ఎవరు ఇక్కడ, కేవలం పిండి ప్యాకెట్లు మాత్రమే ఇస్తారు.
గుడ్లు ఏంటి ఎవరు? గుడ్లేనా గుడ్లేని ఇద్దరే పోకండి నెలకు నెల.
గుడ్లు ఏమి ఇవ్వరు. మన దగ్గర అయితే గుడ్లు, చెక్కి అన్ని, బెల్లం ఇవన్నీ ఇస్తారు, నూనె, పప్పు. కానీ ఇక్కడ ఏమి ఇవ్వట్లేదు, కేవలం పిండి ప్యాకెట్లు మాత్రమే ఇస్తున్నారు.
పాలు కూడా ఇవ్వరు.
గోధుమలు ఎంత వేస్ట్ ఉందో, గోధుమలు బాగా చేసి ఇవైతే క్లీన్ చేసుకొని వేసుకోవాలి. ఇవి రెండు కేజీలు గోధుమలు ఇవి. ఎంత వేస్ట్ వస్తుందో చూడండి. ఇందులో ఇవ్వండి రాగులు ఉన్నాయి, ఇంకేమేమి ఉన్నాయో చూపిస్తాను మీకు.
పల్లీలు, ఇవి జొన్నలు, కార్న్స్ అనమాట. ఇవి పాప్కార్న్స్ ముప్పై ఏడు రూపాయలు. పావు కేజీ అనుకుంటా. ఇది పావు కేజీ ముప్పై ఏడు రూపాయలు. ఇది కూడా పావు కేజీ ముప్పై నాలుగు రూపాయలు అండి. ఇవి పల్లీలు మనీలా అంటారంట తమిళ్లో. ఇది వచ్చేసి బియ్యం పిండి. బియ్యం పిండి నార్మల్ తీసుకున్నాను పద్నాలుగు రూపాయలు. అరిసి మావు దీంట్లో వేయండి అది. ఇది వచ్చేసి ఇది పావు కేజీ అండి, పదకొండు రూపాయలు. కంబు, కంబు అంటే తెలుగులో ఏమంటారు గుర్తులేదు. ఇవి వచ్చేసి పెసలు ముప్పై మూడు రూపాయలు. పాసిపరుపు అంటే ఇది తమిళ్లోనే అంటారు దీన్ని, పాసిపరుపు. ఇవి వచ్చేసి సోయా బీన్స్ అండి, ముప్పై రూపాయలు. ఇది పావు కేజీ. ఇంకా ఇందులోన ఇంక ఈ బ్యాగ్లోనే ఇంకొక అర కేజీ సోలు అయితే ఉన్నాయి. ఈ అర కేజీ సోలు వచ్చేసి గోధుమలో కలపడానికండి. అర కేజీ కాదు, సారీ, కేజీ సోలు అనమాట. ఇవి అర కేజీ కాదు. ఇందులోన హాఫ్ దాంట్లో కలుపుతాను, అర కేజీ సోలు దాంట్లో కలుపుతాను. ఇది రెండు కేజీల ప్యాకెట్ అండి. రెండు కేజీలు నూట నాలుగు రూపాయలు. కేజీ వచ్చేసి యాభై రెండు రూపాయలు లెక్క పడింది. ఇదిగోండి ఇదిగోండి ఇవైతే సోలు సోడిపిండి ఆడించడానికి ఇందులో హాఫ్ కిలో ఇందులో కలిపేసి రెండున్నర కేజీలు వచ్చేసి పిండి చేయిస్తాను అనమాట, మరపట్టిస్తాను. తగినవన్నీ ఇవన్నీ కూడా గోధుమలో వేసి మల్టీగ్రెయిన్ ఆటలాగా చేసేస్తాను. అది కూడా ప్రాసెస్ మీకు చూపిస్తాను. ఇదంతా క్లీన్ చేశాక దాంట్లో కలిపేసి ఇవన్నీ కూడా కలిపేసి మొత్తం కడిగేస్తానండి. కడిగేసి ఆరబెట్టాక సాయంత్రం మరపట్టించాలి, మిల్లుకి తీసుకుని వెళ్ళాలన్నమాట. ఆ ప్రాసెస్ అంతా మీకు ఇప్పుడు చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఈరోజు ఈరోజు మొత్తం ఇదేనండి. ఎక్కువగా ఎంత టైం పట్టి టైం వచ్చేసి ఇప్పుడు పదకొండు పావు అయిపోతుంది, కరెక్ట్గా పదకొండు పావు అవుతుంది. ఇదంతా క్లీన్ చేసేసి మొత్తం దాంట్లో కలిపేసి మొత్తం కడుక్కోవాలి. కడిగేసి ఆరబెడతాను అనమాట. ఈరోజు మార్నింగ్ వంట ఏంటనేది చూపిస్తాను. బెండకాయ ఫ్రై, రైసు, పప్పుచారు, అదే పప్పుచారు అంటే సాంబారు. ఇదే ఈరోజు స్పెషల్, ఇంకేం లేదనమాట. అవే కడిగేసి ఆరబెట్టేసి మరపెట్టించాలి. చూద్దాం తర్వాత ఈ ప్రాసెస్ అంతా చూస్తుండండి. మొత్తం దీన్ని అయితే క్లీన్ చేసుకుంటున్నాం ఇప్పుడు. ఇదంతా క్లీన్ చేసి ఎంత వేస్ట్ వచ్చిందో చూడండి. ఈరోజు మార్నింగ్ ఏం తీయలేదండి వ్లాగు, ఇదేనమాట. మా చిన్నోడికి అంగన్వాడికి అయితే తీసుకుని వెళ్ళాను కదా, అందుకనే మరి మార్నింగ్ వ్లాగ్ ఏం తీయలేదు. వాడికి తీసుకుని వెళ్ళింది, బయలుదేరించి వెంట చేసేటప్పటికి టైం అయిపోయింది.
ఇదిగోండి, మొత్తం క్లీన్ చేసేయడం అయితే అయిపోయింది. ఎంత వేస్ట్ వచ్చింది అనుకుంటున్నారు? చాలా వేస్ట్ వచ్చింది అనమాట. దగ్గర దగ్గర పావు కిలో అవుతుంది. ఇదిగోండి, దీంట్లో ఇప్పుడు మనం వాటన్నిటిని అయితే కలుపుకుందాం ఒక్కొక్కటిగా. చూస్తుండండి, ఇవన్నిటి కూడా ఎంత క్వాంటిటీలో వేస్తున్నాను అనేది కూడా చూపిస్తాను, చెప్తాను. దగ్గర ఇది కేజీన్నర ఇలాగ ఉంటుందండి గోధుమలు, కేజీన్నరకు ఎక్కువే ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి చలగలు వేసుకుంటున్నాను. చలగల దగ్గర పావు కిలో వేసుకుంటున్నాను. ఇది వచ్చేసి సోయా బీన్స్ అండి. సోయా బీన్స్ ఆ ప్యాకెట్ వచ్చేసి పావు కిలో చూ చెప్పాను కదా మీకు. అవన్నీ అయితే వేసుకుంటున్నాను, పావు కిలో లెక్క వేసుకుంటున్నానండి. కానీ కొంచెం తగ్గిస్తున్నాను, అంటే కొంచెం ఉంచేస్తున్నాను, ఎక్కువైపోద్దేమోనని. ఇప్పుడు వచ్చేసి సోయాబీన్స్ తర్వాత పెసలు అయితే వేసుకుంటున్నానండి. ఇలా మీరు కూడా చేసుకోండి, హెల్త్కి చాలా మంచిది. బయట గోధుమ పిండి కొనే కంటే ఇలాగా మల్టీగ్రెయిన్ ఆట ఇంట్లోనే చేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. అదిగోండి, తర్వాత రాగులను అయితే వేసుకుంటున్నాను. అది కేజీ ప్యాకెట్ అనమాట. అర కేజీ రాగులను అయితే వేసుకున్నాను, అర కేజీ అయితే ఉంచేసాను అనమాట. తర్వాత వచ్చేసి సజ్జలు అయితే వేసుకుంటున్నానండి. ఇదిగోండి, సజ్జలను అయితే వేసుకుంటున్నాను. సజ్జలు మొత్తాన్ని వేసేసానండి పావు కిలో. తర్వాత జ పాప్కార్న్స్ అండి, ఇవి పాప్కార్న్స్ అయితే వేసుకుంటున్నాను. ఇదిగోండి, కొంచెం ఫ్రై చేసుకోవడానికి కొంచెం అయితే ఉంచాను అనమాట. ఇందులో జొన్నలు ఉన్నాయండి. ఇదిగోండి, జొన్నలు వేసుకుంటున్నాను. జొన్నలు ఇవి దగ్గర అరకిలో అరకిలో ఉంటుంది అనుకుంటున్నాను. అరకిలో ప్యాకెటేనండి జొన్నలు, కాకపోతే పావు కిలో అయితే వేసుకున్నాను అనమాట. కొంచెం ఉంచేసాను. ఇదిగోండి, జొన్నలు వేసేసాక ఇది వాటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని దీన్ని అయితే మంచిగా క్లీన్ చేసుకొని ఆరబెట్టుకోవాలి. దీని తర్వాత ఇంకా ఉన్నాయండి, ఓట్స్ వేయాలి దాంట్లో. ఇంకా దీంట్లో పల్లీలు అయితే ఉన్నాయి, పల్లీలు అయితే వేయట్లేదండి, పల్లీలు వేయను కానీ చూపిస్తున్నాను మీకు. వీటన్నిటిని కూడా ఇదిగోండి బకెట్లో వేసి కడుక్కుంటున్నాను. చాలా వేస్ట్ అనేది వస్తుందండి, కంపల్సరిగా వీటిని అయితే కడుక్కోవాల్సిందేని. అన్నిటినీ కలిపేసి నేనైతే కడిగేసుకుంటున్నాను. చాలాసార్లు అయితే కడిగానండి, మీకైతే చూపించదంటే తక్కువ దీంట్లో చూపిస్తున్నాను, స్కిప్ చేసేసాను. చాలా చాలాసార్లు అయితే కడుక్కున్నాను అనమాట. దగ్గర దగ్గర పదిసార్లు కడుగుంటాను క్లీన్గా. ఇదిగోండి ఎంత వేస్ట్ అయితే వస్తుంది చూసారా, ఎంత వేస్ట్ తేలిందో. అది మొత్తం కింద పారబోసుకుంటూ ఒక పదిసార్లు అయితే కడుగుంటానండి. అంత నీట్గా అయితే కడుక్కుంటేనే మనకి పిండి కూడా ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది, అలాగే బాగుంటుంది కూడా. ఇసుక ఇలాంటిది ఏమున్నా సరే బయటకైతే వచ్చేస్తుంది. నేను స్పీడ్ ఫార్వర్డ్లో పెట్టడం వల్ల మీకు అలా అనిపిస్తుంది, కానీ చాలాసార్లు అయితే కడిగాను. ఇలా చేత్తో బాగా నలుపుకుంటూ కడుక్కోవాలండి, ఎందుకంటే మట్టి అలాంటిది ఎటున్నా అంటే ఏదైనా ఉన్నా సరే మంచిగా క్లీన్గా క్లీన్ అయిపోతుంది. ఇదిగోండి కడిగేసాను అనమాట. లాస్ట్ లాస్ట్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి అయితే తీసుకుంటున్నాను.
వాటర్ అంతటిని తీసేసి దీన్ని అయితే దీంట్లో అయితే వేసుకుంటున్నాను. ఇది తీసుకొని వెళ్ళి ఎండలో ఆరబెట్టాలండి. ఎండ కూడా చాలా ఎక్కువగా తగులుతుంది, చాలా తొందరగా ఆరిపోతాయి. ఇది కాటన్ చీర అయితే వేసుకోవాలి, అప్పుడే తొందరగా ఆరుతుంది అనమాట. నుండి అయిపోయింది. దీన్ని అయితే తీసుకుని వెళ్ళి ఆరబెట్టాలి. దాని దాని తర్వాత వచ్చేసి సోలు ఇదిగోండి, రాగులను అయితే వేసుకొని రాగులను కూడా కడుక్కుంటున్నాను. దాంట్లో వచ్చే వేస్ట్ కంటే దీంట్లోనే చాలా ఎక్కువ వేస్ట్ అయితే, వేస్ట్ అంటే ఏం లేదండి, చాలా మట్టిలాగా ఉందన్నమాట. సోలు అనేవి ఎప్పుడు కానీ నీట్గా మంచిగా కడుక్కొనే మిల్లులో వేసుకోవాలండి. చూడండి ఎంత బ్లాక్గా వచ్చిందో మట్టి, చూసారా ఎంత బ్లాక్గా వస్తుందో వాటరు. నేను వాటి కడిగే కంటే దీన్ని అయితే చాలాసార్లు అయితే కడిగానండి. సోల్ని ఎప్పుడైనా సరే మీరు కూడా కొనుక్కుంటే మాత్రం కడిగి వేసుకోండి. నేనైతే ఎప్పుడు కడిగేసే వేస్తాను. కొంతమంది కమ్మేసి అలాగ మిల్లుకైతే ఇచ్చేస్తారు, అలా చేయకండి. ఎందుకంటే చూస్తున్నారా ఎంత బ్లాక్గా ఉన్నాయో. ఇదిగోండి మొత్తం తీసి కడిగేసాను. వీటిని అయితే ఆరబెట్టాలి. ముందే వాటిని తీసుకొని వెళ్ళిపోయింది.
చదరచా
ఇదిగోండి.
ఎండ చూడండి ఎంత బాగా గట్టి తగులుతుంది. ఇదిగోండి ఎండకి ఏం కనిపించట్లేదు. ఇదిగోండి ఇది చారేస్తుంది. ఎండ చాలా ఎక్కువ తగులుతుంది, బాగా తగులుతుంది ఎండ. ఇప్పుడు ఈ సోళ్ళు అయితే ఎండ వేసేద్దాం, సోళ్ళు కూడా. ఇదిగోండి నాకైతే ఏం కనిపించట్లేదు ఈ ఎండకి. ఇదిగోండి అసలు ఏం కనిపించట్లేదు ఎండకి. మీకు కనిపిస్తుందో లేదో నాకైతే తెలియట్లేదు. అందుకని ఇప్పుడు ఈ సోళ్ళని అయితే ఎండ వేయాలి. ఎండ బాగా తగులుతుంది, మొబైల్ కూడా హీట్ ఎక్కిపోద్ది, అలాంటి ఎండ తగులుతుంది అనమాట. ఇదిగోండి ఈ సోల్ని కూడా ఇప్పుడు ఎండ వేసేద్దాం. ఇదిగోండి సోలు కూడా ఇది చేయడానికే చాలా ఎక్కువ ప్రాసెస్ అవుద్ది. కడిగేసి ఎండలోన వేసేసి దీనికి కాయాలి కూడా, ఎందుకంటే కింద కాబట్టి కొంచెం ఏవైనా వస్తాయి తినేస్తాయని. దీనికి కొంచెం పది నిమిషాలు పది నిమిషాలు కలుపుతూనే ఉండాలి, లేకపోతే ఆరవు అనమాట. అలా కలుపుకుని ఉంటేనే తొందరగా ఆరుతాయి, మంచిగా ఆరుతాయి కూడా. ఈవినింగ్ కల్లా ఆరి ఆరిపోద్ది, లేకపోతే మళ్ళీ రేపు కూడా ఆరేయాల్సి వస్తుంది మనం ఇలాగే వదిలేస్తే కలపకుండా. ఉండి కాటన్ దీని మీద ఆరేస్తేనే మంచిగా ఆరిపోతాయి, నీరు మొత్తం లాగేస్తుంది. ఇంకా పరదా మీద దేని మీద ఆరేసినా ఆ పరదాకి వాటర్ వల్ల కింద వాటర్ వెళ్దనమాట. పరదాలోకి కాటన్ కాబట్టి మంచిగా నీరు లాగేస్తుంది కిందకి. కానీ దీని ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది, కాకపోతే ఇలా చేసుకుంటేనే మంచిదండి. మనం బయట కొనుక్కుంటే ఈ వాళ్ళు కడు కడుగుంటారో లేదో, అవి చెత్త చెదారం అన్నీ ఉండి మిక్స్ చేసి వేస్తారు. కాబట్టి మనం ఇలా తెచ్చుకొని కిలో కిలో తెచ్చుకొని ఇలా చేసుకుంటే మంచిది. నేను ఎప్పుడూ అలానే చేస్తూ ఉంటాను. కొన్ని టైంలో సరి టైం సరిపోక నేనైతే అలా చేయను అనమాట. కొన్నిసార్లు కొనుక్కొని వచ్చేస్తుంటాను. ఇలా చేసుకుంటేనే మంచిది. నాకు టైం ఉంది చేయగలను అనుకుంటే ఇలానే చేసుకుంటాను. ఇది అయిపోయిన వెంటనే మళ్ళీ తెచ్చుకొని చేసుకుంటాను అనమాట. ఇదిగోండి ఎండ ఇలా ఉంది కదా, ఇది మొత్తం ఆరబెట్టేసి ఇంటికైతే వెళ్ళాలి. ఇంకా తినలేదు, తినాలి. కాకపోతే దీన్ని చూస్తూ ఉండాలన్నమాట, ఏవైనా వచ్చి మూత పెడతాయి ఏంటనేసి. కాకపోతే పది నిమిషాలు పది నిమిషాలకి వచ్చి కలుపుతూ ఉండాలి. ఇదిగోండి ఆరబెట్టడం అయితే అయిపోయింది. దీనికి పది నిమిషాలు పది నిమిషాలు కాసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి.
ఇదిగోండి ఆరడం అయితే అయిపోయింది. దీంట్లో ఇంకా కలుపుకోవడానికి ఓట్స్ అయితే ఉన్నాయి, ఓట్స్ వేయాలి దాంట్లో. ఇంకా మిల్లుకి పట్టుకుని వెళ్ళేటప్పుడు ఓట్స్ అయితే వేసుకుంటాం దాంట్లో. ఇప్పుడు ఆరడం అయితే అయిపోయింది, ఒకసారి కలిపేసాం కూడా. కలిపేసి ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నా. ఈ బకెట్ అసలు రొక్తా బా అంటే ఇంటికైతే వచ్చేసాం. ఎండకి ఏమంటుంది, తినాలి ఇప్పుడు. టైం టైం ఒంటి గంట అయిపోతుంది. ఒంటి గంట కాలేదండి, పన్నెండున్నర అయింది, పోతే ఒంటి గంట అవుతుంది. మా పొట్టోడు అయితే పడుకొని ఉన్నాడు, ఇబ్బంది పెట్టలేదు. ఇదిగోండి వేస్ట్ వచ్చేసి ఎంత వచ్చిందన్నమాట. దీన్ని కూడా వేస్ట్ చేయండి, కుండగా ఇచ్చేసి అంటే కమ్మేసి దీన్ని కూడా, దీంట్లో గోధుమలు ఉంటాయి కదా, కమ్మేసి అయితే మిక్సీలో వేస్తే మంచిగా ఉప్మా నొక్కొద్ది, ఉప్మా చేసుకోవచ్చు. దీన్ని కూడా వేస్ట్ చేయను. ఇప్పుడు భోజనం చేయాలి, తర్వాత ఈవినింగ్ మిల్లు పట్టుకుని వెళ్ళినప్పుడు మళ్ళీ చూపిస్తానండి.
భోజనం అయితే చేస్తానండి. భోజనం చేసిన తర్వాత ఈవినింగ్ అయితే అవి తీసుకుని వెళ్ళాము, కానీ నెక్స్ట్ పార్ట్లో చూపిస్తాననేసి వీడియోలు ఎంత అయిపోతుంది అనేసి పెట్టలేదనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. లైక్ చేయడం వల్ల చాలా మందికి అయితే రీచ్ అవుతుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Please like and share. పార్ట్లో చపాతీ కూడా ఎలా ఉంటుంది అంటే అనేది కూడా చూపిస్తాను. వీడియోలు ఎంత అయిపోతుంది అనేసి వీడియో అయితే చేయట్లేదు అనమాట. Thank you for watching. Bye.
ఇదిగోండి అన్నీ ఆరిపోయాయి, చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ ఆరిపోయాయి, సోలు కూడా ఆరిపోయాయి, ఎత్తేసాను కవర్లో అయితే ఎత్తేసాను సోలు. ఇదిగోండి ఇందులో సోలు వేస్తున్నాను. ఇవైతే మిల్లుకి పట్టుకుని వెళ్ళాలి. ఇప్పుడు మిల్లుకి కేజీకి ఎంత తీసుకుంటారంటే అనేది చెప్తాను, అక్కడికి వెళ్ళి చూపించాను. ఇందులో రైస్ కూడా వేస్తున్నాను కొంచెం బాగుంటాయి అనేసి. ఇదిగోండి ఇందులో మల్టీగ్రెయిన్ ఆటలో ఇప్పుడు ఓట్స్ వేస్తాను. ఓట్స్ కొంచెం బార్లీ అయితే దీంట్లో వేస్తాను. ఇదిగోండి ఇవైతే బాగా ఎండిపోయాయి, చక్కగా ఎండిపోయాయి. ఇప్పుడు కూడా ఇంకా వేడిగా ఉంది ఎండలో బాగా ఆరేయడం వల్ల. ఇందులో మా పెద్దోడు పెసలన్నీ ఏరుకొని తినేస్తున్నాడు. ఇదిగోండి కూర్చొని చక్కగా కూర్చొని పెసలు తినేస్తున్నాడు, ఏరుకొని చూపిస్తున్నాడు. ఇదిగోండి ఓట్స్, ఇవి వచ్చి ఓట్స్ అనమాట.
చాలు చాలు చాలు.
పొగదే సొప్పగదే ఓట్స్ అన్నీ వేసి వేసే మొత్తం వేసే పొగదేసే సబ్బు.
అన్నీ వేసేస్తావు అయితే.
ఆ బార్లీ తీసుకురా. ఇదిగోండి ఓట్స్ ఇవన్నీ కలిపేసి వేసేస్తాను. బార్లీ ఇది వంద గ్రాములు బార్లీ, బార్లీ కూడా వేస్తాను. మరి మా వాడు కింద కూర్చొని తినేస్తున్నాడు పెసలు. ఇదిగోండి బార్లీ, ఇవి వచ్చేసి వంద గ్రాముల బార్లీ. ఓట్స్ కూడా దగ్గర పావు కేజీ దగ్గర అవుతుంది అనమాట, పావు కేజీ ఉంటుంది, రెండు వందల యాభై గ్రాములు ఇలా ఉంటుంది ఓట్స్. ఇవి వచ్చేసి వంద గ్రాములు బార్లీ. ఇవన్నీ కలిపి ఇప్పుడు మారపట్టించాలి. మిల్లుకి తీసుకుని వెళ్తాను. అటుండి వచ్చాక చపాతీ అయితే చేయాలి. ఇదిగోండి పెద్ద మొత్తం తినేస్తున్నాడు, పెసలు ఏరుకొని వేసిందే తక్కువ, అందులో పెసలు తినేస్తున్నాడు. మిల్లుకి తీసుకుని వెళ్ళినప్పుడు చూపిస్తాను. మిల్లులో కూడా ఎంత తీసుకుంటున్నారు కేజీకి అనేది చూపిస్తాను.
ఇది రైస్ బ్యాగ్, రైస్ బ్యాగ్లోనైతే వేసుకుని తీసుకున్నారు. ఒకటే దీనికి
ఒక దగ్గర ఐదు కేజీలు ఉంటాయా ఇది? ఐదు కేజీలు ఉంటుంది. ఇది పది కేజీల బ్యాగ్. ఇది ఐదు కేజీలు సగం వచ్చేసింది. అది తూకం వేసి చెప్పాలి. దగ్గర నాలుగు కేజీలైనా ఉంటుంది ఇది. ఇంకోటి ఈ బ్యాగ్లో వేసుకొని ఇప్పుడు తీసుకుని వెళ్ళాలి. ఇది రైస్ బ్యాగ్ అయిపోయింది. రైస్ మనం తీసుకుంది. ఇది పది కేజీల బ్యాగు. దగ్గర ఐదు
బ్యాగుల్లో అయితే వేసేసానండి. మొత్తం కలిపి దగ్గర ఆరు కేజీలు ఇలాగ ఉంటుంది అనుకుంటున్నాను. తర్వాత మిల్లుకి వెళ్ళిన తర్వాత చూపిస్తాను ఎన్ని కేజీలు ఉందనేది. ఇప్పుడైతే మిల్లుకి అయితే తీసుకుని వెళ్తున్నాను.
మిల్లు మిల్లుకి అయితే వచ్చాము. ఇవి కూడా ఉన్నాయి.
இது அரைச்சிட்டு அதில் இருக்கும், அதை அரைச்சிட்டு இதாக இருக்கும்.
కాటా కూడా తలా ఇదిగోండి అయిపోయింది. అయిపోయింది. వెళ్ళిపోతున్నాం ఇంటికి. యాభై రూపాయలు తీసుకున్నారు. ఇదిగోండి ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. ఈ బండి కోసం ఎంతమంది అడిగారు. ఎక్కడ కొన్నారు? కొత్త కొన్నది కదా, ఇక్కడ ఎక్కడ కనిపించలేదు. అందుకే ఈ టిఫిన్ షాపులు, ఈ బోండా షాపులు ఎక్కువ.
ఇదిగోండి ఇంటికి వచ్చేసాము. అంతలోగా మా చిన్నోడు గోల గోల చేసేస్తున్నాడు. నేను వచ్చినప్పటికే. మా పెద్దలు వచ్చి సెల్లిస్తే మంచిగా చూసుకుంటాడు కూర్చొని. పిండి ఆడించుకొని వచ్చేసాం. రొట్టెలు అయితే చేయాలి, ఎలాగొచ్చాయి అనేది తర్వాత చెప్తాను. ఓకేనా, బాయ్ బాయ్.
రొట్టెలు తినేసి.